గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాటంశెట్టి సూర్యచంద్ర తెలియచేయు నమస్కారములు మరియు రైతుల తరపున తెలియచేయుచున్న సూచన పూర్వక విన్నపములు. అయ్యా, విషయం: ప్రస్తుత కాకినాడ జిల్లాలో గల జగ్గంపేట నియోజకవర్గం తాళ్ళూరు గ్రామంలో నిర్మించిన పుష్కర ఎత్తిపోతల పథకం పునర్నిర్మాణం చేపట్టుటకు అత్యవసరంగా నిధులు మంజూరు చేసి యుద్ధ ప్రాతిపదికన పనులు వేగవంతం చేయుట గురించి మరియు సదరు నిర్మాణంలో తొలగించు పైపులను తిరిగి పునః వినియోగించి రైతులకు ఉపయుక్తంగా పైపు కల్వర్ట్లు నిర్మాణం చేపట్టుటకు కొన్ని సూచనలు సమర్పించుట గురించి. ఇది మూడు పేజీల లేఖ గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారికి, గౌరవ సాగునీటి పారుదల శాఖ మాత్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారికి, గౌరవ కాకినాడ జిల్లా కలెక్టర్ వారికి ఈ మూడు పేజీల లేఖను మరి రిజిస్టర్ పోస్ట్లోను మరియు ఫ్యాక్స్ ద్వారా, మెయిల్ ద్వారా వారికి సమర్పించడం జరుగుతూ ఉంది. జగ్గంపేట నియోజకవర్గ శ్రీ తోట వెంకటాచలం పుష్కర ఎత్తిపోతల పథకం రైతులందరి పక్షాన ఈ మూడు పేజీల్లో ఉన్నటువంటి సారాంశం క్లుప్తంగా మీ అందరికీ వివరిస్తున్నాను. జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అతి ఎక్కువ రైతాంగం అందరూ కూడా ఆధారపడినటువంటి సాగునీటి ప్రాజెక్టు తాళ్ళూరు పుష్కర ఎత్తిపోతల పథకం. ఈ యొక్క పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా మరి తాళ్ళూరు పంప్ హౌస్ దగ్గర ముప్పై ఏడు వేల ఎకరాలకి, రాజపూడి ఎత్తు పంప్ హౌస్ దగ్గర ఐదు వేల ఐదు వందల ఎకరాలకి, అంటే నలభై రెండు వేల ఐదు వందల ఎకరాలకి ఈ తాళ్ళూరు పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు అందించే కార్యక్రమం గత పదిహేను సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది. మరి గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా అనేక ఇబ్బందులు, కష్టాలతో ఈ యొక్క పంప్ హౌస్ రన్ అవుతూ ఉంది ఈ ప్రాజెక్టు. మరి గత ఎనిమిది సంవత్సరాల నుంచి లీకేజీలు, బ్రేకేజీలతో చిన్న చిన్న ఇబ్బందులతో నడుస్తూ ఉంది. మరి గత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రతి సంవత్సరంలాగే నీరిస్తారు అనే నమ్మకంతో రైతన్నులందరూ కూడా అప్పులు చేసి పెట్టుబడి పెట్టడం జరిగింది నలభై రెండు వేల ఎకరాలకి. అయితే కొంచెం అక్కడక్కడ బోర్లు ఉన్నాయి మిగిలించి మిగిలిన ముప్పై వేల ఎకరాలు సర్వనాశనం అయిపోవడం జరిగింది. కారణం ఏంటంటే మధ్యలో అంటే పంట పెట్టుబడి పెట్టేసిన తర్వాత పొట్ట దశలో ఈ యొక్క పైప్ లైన్ మళ్ళీ బ్రేకేజ్లు అయిపోయి ఎక్కువ చోట్ల పగిలాయని చెప్పేసి అలాగే అర్ధాంతరంగా వదిలేయడం వల్ల రైతన్నులందరూ కూడా సర్వనాశనం అయిపోవడం జరిగింది. రోడ్లు ఎక్కడం జరిగింది, అనేక ఆందోళన చేయడం జరిగింది. రైతులతో పాటు మేము కూడా మరి రైతన్నలకి న్యాయం చేయాలి, మీరు ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా నీరు ఇవ్వని కారణంగా ఎకరానికి నలభై వేల రూపాయలు పెట్టిన పెట్టుబడి అంతా కూడా ప్రభుత్వం తిరిగి రైతులకు చెల్లించాలని చెప్పేసి మరి రైతుల పక్షాన అనేక ఆందోళనలు, ధర్నాలు, నిరసనలు తెలియజేయడంతో పాటు రాజపూడి గ్రామంలో రైతుల పక్షాన ఆరు రోజులు ప్రాణాలకు సైతం తెగించి ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. మేము శ్రీ జ్యోతుల నెహ్రూ గారు కూడా నాటి ప్రభుత్వానికి ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడు రైతులందరికీ న్యాయం చేయాలని ఎకరానికి నలభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వండి, మీరు నీరు ఇవ్వలేదు రైతులకి అని చెప్పేసి రైతుల పక్షాన వారు కూడా అనేక ఆందోళనలు, నిరసనలు చేయడం జరిగింది. రైతులకు న్యాయం జరగలేదు, రైతులు అన్యాయం అయిపోవడం జరిగింది. ఈ పరిస్థితుల్లో వచ్చిన ఎమ్మెల్యే ఎన్నికల్లో మేము గెలిచిన వెంటనే పుష్కర ఎత్తిపోతల పథకాన్ని పునర్నిర్మించి ప్రతి ఎకరాకి కూడా సాగునీరు ఇస్తామని చెప్పేసి రైతులందరినీ కూడా నమ్మబలికి అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీ జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఎమ్మెల్యేగా గెలిచారు, తప్పకుండా నీరు వస్తుంది అనుకున్న రైతులకి అక్కడ పుష్కర ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ దగ్గరే గెలిచిన నెల రోజుల్లోనే శాసనసభ్యులు వారు మీడియా సమావేశం ద్వారా రైతులందరికీ ఈ ఒక్క పంటకి మీరు పంట పెట్టవద్దు, నష్టపోవద్దు, నేను తప్పకుండా నలభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి పైప్ లైన్ మార్పించి పంప్ హౌస్లో ఉన్నటువంటి పంపులు రిపేర్ చేయించి ట్రాన్స్ఫార్మర్లు వేయించి నేను నిధులు ప్రభుత్వంతో పోరాడి తీసుకొస్తానని చెప్పేసి ఏడు నెలల క్రితం ఒక్క పంటకు విరామం ఇవ్వండి అని చెప్పేసి రైతులు కోరడం జరిగింది. రైతులు చాలా మంది ఎమ్మెల్యే గారి మాట విని పంట విరామం ఇవ్వడం జరిగింది. కొంచెం మంది తినడానికి తిండి గింజలు ఉండవన్న ఉద్దేశంతో దేవుడి మీద భారంతో ఓడ్చడం జరిగింది. భగవంతుడి దయ వల్ల వర్షాలు సక్రమంగా రావడం వల్ల పంటలు గట్టెక్కడం జరిగింది. జూన్ నెలలో ఖరీఫ్ పంట మొదలవుద్ది. ఏడు నెలలు అవుతా ఉంది, నిధులు మంజూరు చేయిస్తాను అని చెప్పేసి శాసనసభ్యులు వారు చెప్పడం, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా జగ్గంపేటలో మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, పుష్కర ఎత్తిపోతల పథకాన్ని పునర్నిర్మిస్తాం ప్రభుత్వం వచ్చిన వెంటనే అని చెప్పేసి. కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి నిధులు ఆ ప్రాజెక్టుకి మంజూరు చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. రైతులందరి పక్షాన కూడా ఈ లేఖ ద్వారా ముఖ్యమంత్రి గారికి మేము పంపించడం జరుగుతూ ఉంది. తక్షణం నిధులు మంజూరు చేసి యుద్ధ ప్రాతిపదికన పనులు వేగవంతంగా మొదలు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని రైతుల పక్షాన్ని మేము కోరడం జరిగింది. ఎందుకంటే గతంలో అనేక ఆందోళనలు కార్యక్రమాలు చేయడం జరిగింది నీరు ఇవ్వకపోవడం వల్ల. మళ్ళీ అటువంటి పరిస్థితి తీసుకురావద్దని చెప్పేసి జగ్గంపేట నియోజకవర్గ రైతులందరి పక్షాన కూడా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. రెండవ ప్రతిపాదన ఏంటంటే జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా కాలువలు దాటి పొలాల్లోకి వెళ్ళే పరిస్థితుల్లో కలవట్లు లేకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. రైతులందరూ కూడా అక్కడ ఇసుక బస్తాలతో ఒడ్లు వేసుకోవడం, తాటి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ వేసుకుని ప్రతి సంవత్సరం కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఆ పంట తేవడానికి కానీ, ఎరువులు పట్టుకెళ్ళడానికి కానీ, ట్రాక్టర్లు, ఎడ్ల బళ్ళు రావడానికి వెళ్ళడానికి నియోజకవర్గంలో ఉన్న ప్రతి కల్వర్టు మేము నిర్మిస్తాం అని చెప్పేసి ఎన్నికల్లో కూడా వాగ్దానం చేసిన పరిస్థితి. పుష్కర ఎత్తిపోతల పథకంలో నిరుపయోగంగా ఉన్నటువంటి సిమెంట్ పైప్ లైన్ తీసి ఎంఎస్ ఐరన్ పైప్ లైన్ ఏదైతే వేయాలని అనుకుంటా ఉన్నారో మూడున్నర కిలోమీటర్లు, ఈ మూడున్నర కిలోమీటర్లోనూ సుమారు ఐదు మీటర్ల పైపు ఒక్కొక్కటి, అంటే ఒక కిలోమీటర్కి రెండు వందల పైపులు వస్తాయి, ఐదు మీటర్లకి ఒక పైపు చొప్పున. అలా మూడున్నర కిలోమీటర్లకి ఏడు వందల పైపులు ఉన్నాయి. మూడు లైన్లు అంటే రెండు వేల ఒక్క వంద సిమెంట్ పైప్ లైన్లు ఉన్నాయి అక్కడ. ఆ పైపులన్నీ కూడా మళ్ళీ రైతులకి పైప్ కల్వర్ట్లకు ఉపయోగించినట్లయితే ప్రభుత్వానికి డబ్బు సేవ్ అవుద్ది, రైతులకు కూడా ఎంతో రాకపోకలకు మేలు జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని సూచిస్తూ, పెద్ద పెద్ద టూ హండ్రెడ్ మిషన్లు వచ్చేసి ఆ పైప్ లైన్ని నొక్కేసి ఆ వేస్ట్ అంతా తీసి పోసేయడం కంటే ఇప్పటి నుంచి కూడా పైప్ లైన్ తీసే ప్రక్రియ మొదలెట్టడం వల్ల పైపులు జాగ్రత్తగా తీసి రైతుల పొలాల్లోకి మనం తరలించినట్లయితే రైతులకు చాలా మేలు చేసినట్టు అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఈ రెండు పనులు కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం చేపట్టాలని చెప్పేసి జగ్గంపేట నియోజకవర్గ రైతులందరి పక్షాన కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, పాలకులకు, అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నమస్కారములతో మీ పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి.